హాయ్ అండి, welcome to A S harivillu channel. Video ఏంటంటే చాటలకి కలర్ పూసుకుంటాం కదండి, సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. మెంతులు టూ త్రీ స్పూన్స్ అట్లా తీసుకోవచ్చండి. మీకు చాట కాన్ పెద్దదా చిన్నదా దాన్ని బట్టి. ఒక ముందు రోజున అయితే నానబెట్టుకోవాలండి మెంతులని. ఇవి పేపర్స్ అండి, నార్మల్గా న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, అవైనా బ్లాక్ పేపర్స్ ఉంటాయి కదా బుక్స్, ఏ పేపర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. మీకు మీ చాటలు రెండు మూడు ఉంటే క్వాంటిటీని బట్టి తీసుకోండి. నాకు ఒకటే చాట ఉంది కాబట్టి నాకు సరిపోతుంది. పేపర్స్ని ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని నానబెట్టుకోవాలండి. సేమ్ మెంతులు ఇవి ఒకటేసారి నానబెట్టుకుంటే సరిపోతుందండి, ముందు రోజు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి మార్నింగ్ అండి నానాయి చూడండి ఎంత ఉబ్బాయో మెంతులు కనిపిస్తున్నాయి కదా. పేపర్ కూడా మొత్తం నానిపోయిందండి, కనిపిస్తుంది కదా. అది స్కెచ్ అండి, స్కెచ్ కలర్ అనేది నీళ్ళలో మొత్తం మెల్ట్ అయ్యి అట్లా వచ్చింది. ఇవి గ్రైండ్ చేసుకోవాలండి. న్యూస్ పేపర్స్ ఈ మెంతులు రెండు ఈ మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తగా మనం ఇట్లా పిండి పట్టుకుంటాం చూడండి, అంత పేస్ట్ టైపు అట్లా మొత్తం పేస్ట్ చేసుకోవాలండి. రెండు మిక్స్ చేశాక ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ అట్లా పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఎల్లో కలర్ వస్తుంది కదా, ఆ కలర్కి టూ are three spoons అట్లా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి మిక్సీ పట్టాక ఎట్లా కనిపిస్తుందో మంచిగా. ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఒకటేసారి వాటర్ వేయొద్దు, కొంచెం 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 వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇట్లా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు చాట తీసుకొని ఆ చాటకి మనం ఈ పేస్ట్ అనేది అప్లై చేయాలండి. చాట చూడండి ఎట్లుందో కనిపిస్తుంది కదండి, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఎట్లుందో మొత్తము. ఇప్పుడు దీనికి కొంచెం వాటర్ అనేవి చల్లుకోవాలండి. డైరెక్ట్ ఇట్లనే అప్లై చేస్తే చాటకనే సరిగ్గా అంటుకోదు, ఇట్లా పెచ్చు పెచ్చులాగా ఊడిపోతుంది అనమాట. ఇట్లా కొంచెం వాటర్ని చిలకరించుకున్నట్టు ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం ఇట్లా చల్లుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇట్లా చల్లుకుంటే మంచిగా అంటుకుంటుందండి. మనం రెడీ చేసిన పేస్ట్ అనేది మంచిగా దానికి స్టిఫ్గా గట్టిగా ఉంటుంది. సమ్మర్లో చేసుకుంటే బెటర్ అండి, ఇది మంచిగా ఎండిపోతుంది వన్ డేలా. వన్ డే ఫుల్ డే అవసరం లేదండి, హాఫ్ డేలో మంచి ఎండలో పెడితే ఆరిపోతుందండి. కొంచెం కొంచెం తీసుకుంటూ అప్లై చేయాలండి. ఇది మొత్తం ఒకటేసారి అప్లై చేయొద్దు, కొంచెం కొంచెం వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఇట్లా అప్లై చేసుకోవాలండి. దీన్ని ఒక లేయర్ లాగా ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా పెట్టుకోవాలండి.
మొత్తం ఒకే దగ్గర స్టిఫ్గా అట్లా పెట్టొద్దండి. వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం ఇట్లా కొంచెం కొంచెం అప్లై చేసుకుంటూ పెట్టుకోవాలి. చాట అనేది చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటుందండి. ఇట్లా పతలాగా అయిపోవడము, ఇట్లా సైడ్కి ఇరిగిపోవడము అట్లా అయిపోతుంది అండి. అట్లా కాకుండా ఇట్లా చేసుకుంటే చాలా డేస్ వరకు ఉంటుంది, చాట గట్టిగా ఉంటుందండి. అది ఆరిపోయాక ఇట్లా సైడ్స్కి మొత్తం ఎక్కడైనా హోల్స్ ఉంటాయి కదండి, హోల్స్కి ఇక్కడ ఇట్లా ఊడిపోయినట్టు పెచ్చులాగా ఉంటాయి కదండి, ఇట్లా మొత్తం అప్లై చేసుకోవాలండి. ముందు మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ చాటల వాళ్ళు చాటలకు పోయడానికి ఒక గిన్నె నిండా వేసుకొని చాటలు అమ్ముకుంటూ ఆ పేస్ట్ను గిన్నెలో వేసుకొని అమ్ముకుంటూ వస్తున్నాయండి. మీలో ఎంతమందికి గుర్తుందండి? తెలిస్తే కమెంట్లో చెప్పండి గుర్తున్న వాళ్ళు. వాళ్ళు అది పెడితే ఒక త్రీ రూపీస్ ఫైవ్ రూపీస్ అట్లా చాటలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి వాళ్ళు అమౌంట్ అనేది తీసుకుంటారండి. ఇప్పుడు అట్లా అమ్మడానికి ఎవ్వరు రావట్లేరు కదండి, అందరు ప్లాస్టిక్ చాటలే కొనుక్కుంటారు కదండి. ప్లాస్టిక్ చాటల కంటే ఈ చాటలు ఇంట్లో ఉండడమే మంచిదండి, ఇవే యూజ్ చేయాలండి. చూడండి, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం నేను అప్లై చేసేసాను. ఎల్లో కలర్ ఎట్లా కనిపిస్తుందో చూడండి, ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఎండలో ఆరబెట్టుకుంటే వన్ డేలో ఆరిపోతుందండి. చూడండి, ఇట్లా ఎండలో నేను ఆరబెట్టానండి. ఇగో మొత్తం ఆరాక ఎంత స్టిఫ్గా ఉందో చూడండి Chata, front side back side yellow colour కనిపిస్తుంది కదండి. ఈ వీడియో మాత్రం నచ్చితే.